నల్గొండ జిల్లా మిర్యాలగూడలో అగ్ని ప్రమాదం జరిగింది. టైర్ రీట్రేడింగ్ దుకాణంలో మంటలు ఒక్కసారిగా చెలరేగాయి. ప్రమాదంలో టైర్లు పూర్తిగా కాలి బూడిదయ్యాయి. మంటలు వ్యాపించడంతో పాటు దట్టంగా పొగ అలుముకోవడంతో స్థానికులు భయాందోళన చెందారు. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ప్రమాదానికి గల కారణాలపై ఆరా తీస్తున్నారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో అగ్ని ప్రమాదం జరిగింది. టైర్ రీట్రేడింగ్ దుకాణంలో మంటలు ఒక్కసారిగా చెలరేగాయి. ప్రమాదంలో టైర్లు పూర్తిగా కాలి బూడిదయ్యాయి. మంటలు వ్యాపించడంతో పాటు దట్టంగా పొగ అలుముకోవడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ప్రమాదానికి గల కారణాలపై ఆరా తీస్తున్నారు.
కంప్రెషరు.
నల్గొండ జిల్లా మిర్యాలగూడలో అగ్ని ప్రమాదం జరిగింది. టైర్ రీట్రేడింగ్ దుకాణంలో మంటలు ఒక్కసారిగా చెలరేగాయి. ప్రమాదంలో టైర్లు పూర్తిగా కాలి బూడిదయ్యాయి. మంటలు వ్యాపించడంతో పాటు దట్టంగా పొగ అలుముకోవడంతో స్థానికులు భయాందోళన చెందారు. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ప్రమాదానికి గల కారణాలపై ఆరా తీస్తున్నారు. ఇక ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ పుల్లారావు ఫోన్ ద్వారా అందిస్తారు. పుల్లారావు,
ఇంకా ఈ రోజు నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలో ఉన్నటువంటి, అంటే హనుమాన్పేట సమీపంలో ఉన్నటువంటి ఒక టైర్ రీట్రేడింగ్ షాప్ లో మాత్రము అగ్ని ప్రమాదం అనేది చోటు చేసుకోవడం జరిగింది. ఈ రోజు తెల్లవారుజామున ఈ యొక్క అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడం మాత్రం స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు మాత్రం తీవ్రమైనటువంటి భయాందోళనకు గురి కావడం జరిగింది. ముఖ్యంగా ఆ యొక్క హనుమాన్పేట సమీపంలో అంటే ఫ్లైఓవర్ ఉండడం జరిగింది. దాని పక్కనే విజయలక్ష్మి టైర్ రీట్రేడింగ్ షాప్ అనేది ఒక టైర్ షాప్ అనేది ఉన్న పరిస్థితి ఉంది. సో ఈ సమయంలో ఈ రోజు తెల్లవారుజామున షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందా లేదా మరి ఇతర కారణాల వల్ల ఆ షాప్ లో మంటలు చెలరేగాయా అనే విషయంలో మాత్రం ప్రజెంట్ గా అక్కడ సంఘటన స్థలంలో పోలీసులు మాత్రం దీనిపై దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఉదయం తెల్లవారుజామున ఒక్కసారిగా ఈ యొక్క మంటలు అనేవి దట్టంగా అంటుకోవడంతో స్థానికంగా పక్కన కొన్ని ఇల్లు ఉండడం జరిగింది. అదేవిధంగా పక్కన ఒక రైస్ మిల్లు ఉన్న పరిస్థితి ఉంది. కాకపోతే ఈ యొక్క విషయానికి సంబంధించి అంటే అగ్ని ప్రమాదం జరిగిందన్న విషయాన్ని తెలుసుకున్నటువంటి ఫైర్ సిబ్బంది వెంటనే ఆ యొక్క ఘటనా స్థలానికి చేరుకొని ఆ యొక్క మంటలు మాత్రం పూర్తి స్థాయిలో ఆర్పివేయడం జరిగింది. లేకపోతే ఆ యొక్క మంటలు అనేవి అదుపులోకి రాకపోతే మాత్రము పెద్ద ప్రమాదం అనేది జరిగేదని చెప్పేసి కూడా స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తులు చెప్తున్నారు. అదేవిధంగా తీవ్ర భయాందోళన పరిస్థితి గురైనటువంటి పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే సమ్మర్ కాబట్టి ఆ మంటలు అనేవి వెంటనే అంటుకునే అవకాశం ఉంటుంది కాబట్టి చుట్టుపక్కల వ్యాపించే అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కడ ఇంకా చుట్టుపక్కల మంటలు అంటుకుంటాయన్న భయాందోళన మాత్రం గురైనటువంటి పరిస్థితి ఉంది. కాకపోతే సమయానికి అగ్నిమాపక సిబ్బంది చేరుకోవడం వల్ల కేవలం ఆ టైర్ షాప్ వరకు మాత్రమే తగలబడిపోయిన పరిస్థితి ఉంది. ఆ యొక్క షాప్ లో ఉన్నటువంటి ఆ టైర్లు, కొత్త టైర్లు, అదేవిధంగా డీటీకి సంబంధించిన టైర్లు మొత్తం కూడా పూర్తి స్థాయిలో దగ్ధం కావడం జరిగింది. షాప్ అంటే ఆస్తి నష్టం దాదాపు ఒక 10 నుండి 15 లక్షల వరకు సంభవించిందని చెప్పి కూడా ఆ షాపు యజమాని చెప్తున్నారు. ప్రజెంట్ గా తనకు సంబంధించి కూడా ఈ షాపుకి ఇన్సూరెన్స్ కూడా ఏం లేకపోవడం వల్ల మాత్రం తను పూర్తిగా నష్టపోయాను, ప్రభుత్వమే తనకు అండగా నిలవాలని చెప్పేసి కూడా అతను దీనంగా వేడుకుంటున్న పరిస్థితి అయితే ఉండడం జరిగింది. దీనిపై మాత్రం పోలీసులు మాత్రం పూర్తి స్థాయిలో దృష్టి సారించారు. కేవలం షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందా లేదా వేరే ఇతర కారణాల వల్ల ఈ యొక్క ప్రమాదం సంభవించిందా అనే కోణంలో మాత్రం పోలీసులు దర్యాప్తు చేస్తున్న పరిస్థితి ఉంది.
Right Pullarao, thank you.